నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో సోమేష్ కుమార్ అనే రెండేళ్ల బాలుణ్ణి గుర్తు తెలియని వ్యక్తులు కిడ్నాప్ చేశారు. మిర్యాలగూడ మండలం తుంగపాడుకు చెందిన అంజిబాబు భార్య భాగ్యలక్ష్మికి రెండు రోజుల క్రితం జ్వరం వచ్చిందని ఆసుపత్రికి తీసుకెళ్లాడు. అక్కడ వైద్యులు పరీక్షించి నల్గొండ వెళ్లాలని సూచించారు. సోమవారం నల్గొండ ప్రభుత్వ ఆసుపత్రిలో చేరింది. మంగళవారం మధ్యాహ్నం భోజనం కోసం కిందకొచ్చి ఆసుపత్రి ఆవరణలో ఉన్న మహిళల వద్ద బాబును వదిలి వార్డులోకి వెళ్ళింది. తర్వాత బయటకొచ్చి చూస్తే బాబు లేడు. దీంతో ఆందోళనకు గురైన తల్లిదండ్రులు నల్గొండ టూ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. సీసీ కెమెరాలను పరిశీలించిన పోలీసులు బాలుణ్ణి ఓ మహిళ ఆటోలో తీసుకుని వెళ్తున్నట్లుగా గుర్తించారు.
చెప్పి మాకు పరీక్షలు చేయించి తర్వాత నేను తుంగపాడికి పది గంటలకు పది పది బావు బయలుదేరి నుంచి పది మావు బయలుదేరి ఆడిపోతే పదకొండు మావు పన్నెండు మావు అయింది. ఆటో ఇంటికి పోయి ఆటో తీసుకొని వచ్చిన. నేను వచ్చేలోపు ఇక్కడికి రానే అప్పటికి రెండున్నర ఏమవుతుంది. వీళ్ళు నాకు ఎదురొచ్చు దవలాడుతున్నారు అక్కడ. నేను నా గురించి దవలాడుతున్నాను నేను అనుకున్నా, కానీ వీళ్ళు బాబు పోయినా అంటే ఏంది ఏంటంటే బాబు ఎవరు ఎత్తకపోయారు ఇప్పుడే ఇక్కడ ఉండే అని అంటారు. మరి బాబు ఇక్కడ ఉంటే మరి ఇద్దరు ఉంటారు, మీరు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఎవరు చూస్తున్నారంటే నేను ఇప్పుడే పోయినా బయటికి లోపల పోయి అన్నం తెస్తా లోపు వెళ్ళిపోయారు అన్నారు. ఇది నేను వచ్చిన చప్పుడు రెండు ఇరవై సంవత్సరాలున్నర రెండు సంవత్సరాలు ఉంటాయి అటు అటు ఇటుగా.
నేను వచ్చేలోపు చెట్టు కింద కూర్చోంది బాబుని పట్టుకొని అన్నం బట్టి బెడ్ మీద పెట్టి కిందికి వచ్చిన. కిందికి వచ్చి నేను ఐస్ క్రీమ్ కొనిచ్చిన నేనే మా బాబుకి కొనిచ్చి పడతామా అన్నం తీసుకొద్దాం రా పైకి పైన ఉన్నాయి అన్న. ఇద్దరం పోయినాం. ఇద్దరం బాబుని ఒక వాళ్ళు ఇద్దరు వచ్చి ఇద్దరు ఉన్నారు పక్కన. నేను చూసుకుంటలే అన్నారు బాబుని. సర్లే అని మేము పోయినాం. అన్నం తీసుకొని వచ్చేలోపే మా అమ్మాయిలు.